ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రికా. ఏడు వందల యాభై ఏడో నమ నామం క్షరాక్షరాత్మిక. నశించునట్టి స్థూలమునకు అనగా శరీరమునకు, నశించని సూక్ష్మమునకు అనగా ఆత్మకు మూల కారణముగా ఉంటుంది. ఈ ప్రపంచంలో కనిపించే అన్ని రకాలైన పాత్రలను, నాటకాలను, సంభాషణలను సృష్టించినది పరమాత్మ. మొత్తం సృష్టి అంతా ఆమెలో నుంచి వచ్చింది. ఆమె బిందు రూపంలో ఉన్నది. స్థూల సూక్ష్మ కారణ సమన్వయ ఆత్మస్వరూపిణి. క్షరము అంటే శరీరం, అక్షరము అంటే ఆత్మ. క్షీణించే శరీరానికి క్షీణించని శరీరి ఆ రెంటిలో ఆమె క్షరక్షరారూపంలో ప్రవేశించి ఉంటుంది. సర్వలోకేశి, సర్వలోకములకు అధినాథురాలు, అన్ని లోకములకు అధీశ్వరి అయిన శ్రీదేవి ప్రపంచాన్ని తనలో ధరిస్తుంది. చతుర్దశ భువనాలనే లోకాలని కూడా అంటారు. ఈ కాలచక్రాన్ని త్రిప్పమనేది ఈశ్వరుడైతే తిప్పేది ఈశ్వరి. సృష్టి మొత్తం మూడు రకాల లోకములలో ఉంటుంది. ఆదిత్యలోకం, రుద్రలోకం, వసులోకం. ఆదిత్యలోకం నుంచి వసులోకానికి వస్తున్న కొలది సూక్ష్మము నుంచి స్థూలత్వము పెరుగుతుంది. ఈ వసులోకం నిండా అన్ని స్థితులలో ఉండే ద్రవ్యము నిండి ఉంటుంది. దీనిని భౌతిక లోకం అని కూడా అంటారు. ఆదిత్యలోకానికి పన్నెండు మంది సూర్యులు, రుద్రలోకానికి పదకొండు మంది రుద్రులు, వసులోకానికి ఎనిమిది మంది వసులు ఉంటారు. విశ్వధారిణి, విశ్వమును ధరించునది. ప్రళయకాలంలో సృష్టికి సంబంధించిన కారణ బీజాలను తనలో ఇమిడ్చుకొని ధరిస్తుంది. కాబట్టి శ్రీమాతను విశ్వధారిణి అన్నారు. జీవ సృష్టి వ్యవస్థలో దేవతలు, ఆ వ్యూహంలో పనిచేసే అంతఃసూత్రాలు ఈ విశిష్ట విశ్వాన్ని ధరించి నిర్వహింపజేసే శ్రీమాత నామాన్ని విశ్వధారిణి అన్నారు. త్రివర్గదాత్రి, మూడుగా తెలుపబడు వాటిని ఇచ్చునది. సాధారణంగా ధర్మార్థ కామాలను మూడింటిని త్రివర్గములంటారు. ప్రకృతి వెనుక పనిచేసే శక్తి ప్రజ్ఞగా ఈ త్రివర్గాలను ఏర్పాటు చేసింది. ఏమీ లేని చోటు నుండి సృష్టించగలగటమే భగవంతుడి లక్షణం. ఆయన ఏర్పాటు చేసిన ఈ త్రివర్గాలు శ్రీమాత ద్వారానే పంపబడతాయి. ప్రణవములోని ఆ, ఉ, మ లు త్రివర్గాలు అంటారు. ధర్మము, అర్థము, కామము ఈ త్రివర్గాలు భక్తులకు ప్రసాదించే తల్లి. ధర్మము అనగా మనకున్న బాధ్యతలను సక్రమముగా నిర్వర్తించవలయును. అర్థము అనగా వాడుకునేది. కామము అనగా అనుభవము, కోరిక. ఈ త్రివర్గాలను ఏర్పాటు చేసింది. ఈశ్వరుడు వీటిని నడిపించేది ఈశ్వరీ. భారతదేశంలో ఈ అర్ధకామాలు ధర్మోత్తరంగా ఉండేవి. ఇప్పుడు అర్ధోత్తరంగా కామోత్తరంగాను తయారు అయినవి. సుభగా మంచితనము, నడవడికల సమన్వయ స్వరూపిణి. భవభాగ్యమంటే సుగుణము. సాన్నిధ్య ప్రకాశం, చైతన్య వికాసం ఈ మూడింటినీ కలిగి ఉండటం తనను ఆరాధించిన పుణ్య స్త్రీలకు కూడా వీటిని ప్రసాదిస్తుంది శ్రీమాత. శ్రీమాతను పూజించే సుహాసినులకు ఆమె సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. సుభగ అంటే సౌభాగ్య స్వరూపిణి. త్ర్యంబక మూడు కన్నులు కలది. కుడి కన్ను సూర్యాత్మకం, ఎడమ కన్ను చంద్రాత్మకం, ఫాలభాగం అగ్నితత్వము కలది. భూత భవిష్యత్ వర్తమాన కాలాలను కన్నులుగా కలది. శివునికి మూడు కన్నులు ఉన్నవి కాబట్టి ఆయనను త్రయంబకేశ్వరుడు అంటారు. అమ్మవారు ఆయనలో అర్ధనారీశ్వరీ తత్వముగా ఉన్నది కాబట్టి అమ్మవారికి కూడా శివుని త్రినేత్రములతో సారూప్యము ఉన్నది. మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి అను అంబాత్రయ రూపిణి, త్ర్యంబికా త్రిగుణాత్మిక సత్వరజస్తమో గుణములను కలది. ఏదైనా వ్యక్తము కావాలంటే ముఖ్యంగా మూడు గుణములు ఉండాలి. ఈ మూడింటికి ప్రతీకలుగా బ్రహ్మ, విష్ణు, రుద్రుల రూపంలో ఉండే స్వరూపం శ్రీమాత. ఈ త్రిగుణాలను అధిగమించకూడదు. అవి మన యందు ఆధారపడి ఉన్నాయని తెలిస్తే మనలోని శ్రీమాత తత్వము మనకు అర్థమవుతుంది. ఈ త్రిగుణాలను అతీతమైన స్థితి మోక్షస్థితి. శ్రీమాతను ఉపాసిస్తే మనకు అలాంటి మోక్షస్థితిని ఇస్తుంది. స్వర్గాపవర్గద భోగమును మోక్షమును ప్రసాదించునది. పుణ్య పరి పుణ్య పరిపాకం వలన లభించి పుణ్యం క్షీణించగానే సమాప్తి చెందే స్వర్గ సౌఖ్యాన్ని, ఎన్నటికీ క్షీణించని మోక్షప్రదాన్ని ప్రసాదించేది పరమేశ్వరి. శ్రీమాతను ఉపాసిస్తే స్వర్గ సుఖములను ఇయ్యగలదు. నిర్గుణ స్వరూపంగా ధ్యానిస్తే అపవర్గం అనగా మోక్షం ప్రసాదిస్తుంది. ఈ రెంటిని శ్రీమాత ప్రసాదిస్తుంది. శుద్ధ శుద్ధత్వమును రూపముగా కలది. రాగద్వేషాలు లేకుండా త్రిగుణాతీతంగా స్వర్గాపవర్గాదులను అనుభవించే వారికి శ్రీమాత శుద్ధ స్వరూపముగా గోచరిస్తుంది. శుద్ధత్వం వచ్చినప్పుడు పాత సత్యాలను బాగా అర్థం చేసుకోవటం తెలుస్తుంది. సాధనలో వేదములో నుంచి వేదాంతంలోనికి అడుగుపెట్టినప్పుడు ఈ శుద్ధత్వాన్ని మరి కాస్త సమన్వయపరుచుకోవటం వస్తుంది. శ్రీమాత్రే నమః.